మొహమ్మద్(S.A.W. వారు ఎవరో మీకు తెలుసా? 1. దైవం పంపిన చిట్టచివరి ప్రవక్త. 2. 1400 సంవత్సరాలకు పూర్వం మానవుల హక్కులను గురించి చాటును రూపొందించారు. 3. పటిష్ట కుటుంబ వ్యవస్థకు పునాది వేశారు. 4. తల్లిదండ్రుల హక్కులను నెరవేర్చడం సంతానం యొక్క ధార్మిక విధిగా చేశారు. 5. స్త్రీలపై జరిగే హింసను నిరోధించారు, వారి హక్కులను కల్పించారు. 6. దౌర్జన్యాలను రూపుమాపి న్యాయాన్ని స్థాపించారు. 7. విద్వేషాలు, పగలు, ప్రతీకారాలు అంతం మొందించి సమైక్యతను, సేవాభావాన్ని ప్రోత్సహించారు. 8. బంధువులను పొరుగువారిని ఆదరించారు. 9. సలాం ద్వారా గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకోవడం నేర్పారు. 10. అనాథులను పోషించారు. 11. మానవాళికి చెడు నుండి కాపాడి సన్మార్గంలో నడిపించారు. 12. బలహీననులకు హక్కులను కల్పించారు. 13. దోపిడీ, ద్రోహం, అత్యాచారాల నుండి అంతం మొదించారు.